ఈ మొక్క ఎక్కడైనా కనపడితే మాత్రం అస్సలు వదలొద్దు. ఇట్లా కాడలాగా తెచ్చి పెట్టుకున్నా కానీ ఆ కాడకు కూడా వేర్లు వచ్చేస్తాయి. ముదురు కాడలు ఉంటే కనుక అది ఇప్పుడు ఆకు లేదే అని వదిలేయకుండా తెచ్చి పెట్టుకుంటే దానికి ఉండే విత్తనాలు కూడా రాలి మన పెరట్లో బాగా పెరుగుతుంది. అసలు మనం వేయ అవసరం లేదు దీన్ని. ఈ విత్తనాలు గాలికే వచ్చి పడతాయి మనకి. ప్రకృతి మనకి ఇచ్చిన వరాల్లో ఇదొకటి అనుకోవాలి. అంత మంచి వైద్య గుణాలు ఉన్న మొక్క ఇది. దీన్నే కొండపిండాకు అంటారు. అంటే కొండనైనా పిండి చేస్తుంది అనే సూత్రం ఉంది దీనికి. దీనికి అంత మంచి పేరు ఉందన్నమాట. ఎందుకంటే అంత ప్రయోజనకారి. ఆపరేషన్లో దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఈ ఆకు కోసం వెతుక్కొని తిని ఒక ప్రయత్నం చేస్తారు. దీనివలన కిడ్నీలలో ఉన్న రాళ్ళు కరిగిపోతాయి అంట. అది చాలా చాలామంది ప్రయోగాత్మకంగా వాడికి మరీ చూసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. మా పెరట్లో ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది. ఈ ఆకు కావాల్సిన వాళ్ళు వచ్చి మా పెరట్లో ఎత్తుక్కొని తీసుకొని వెళ్తుంటారనమాట. మనం గాలికి పడి మొలిచే మొక్కలంటే మనం సులభంగా తీసి పారేస్తాం, కానీ అట్లా తీసి పారేయాల్సిన మొక్క కాదు అది. మనకి ఆకుకూరలకి వాటికి కూడా పనికొస్తుంది అనమాట. అంటే కూరలో వండుకోవటానికి. ఇది చామ దుంపలు, దుంపలు అడుగును మిగిలిపోయి అట్లా మళ్ళీ మొక్కలు వచ్చేసినాయి. స్నేక్ ప్లాంట్లు కూడా ఆకులు కట్ చేసి పెట్టాను. ఇక ఈ నీరు తగులుతున్న దగ్గరల్లా ఇది విత్తనం పడిందంటే మాత్రం మొలుసు తీరుతుంది. మనం ఆకుకూరలు వండుకున్నట్టు, అంటే బచ్చల కూర, తోటకూర అవి వండుకున్నట్టు వండుకోవచ్చు. కారపొడిలాగా చేసుకోవచ్చు. లేదంటే ఒట్టిగా అసలు పరగడుపున 4 ఆకులు నమిలేస్తే మనకి ఇక రాబోయే ఇబ్బంది కూడా ఉండదన్నమాట. దీన్ని తినటం వల్ల చప్పగా ఉంటుంది తప్పితే దీని వలన వచ్చే చేదు కానీ పులుపు కానీ ఏమి ఉండదు. మామూలుగా తోటకూర అయ్యి ఎట్లా చప్పదనంతో ఉంటాయో అంతే ఉంటాయి, తినేయొచ్చు చక్కగా. ఎందుకంటే ఇది తినటం వలన మనకి కడుపులో రాళ్ళు తయారవటం లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి కనుక ఎప్పుడు ఎక్కడ కనపడినా కానీ తాజాగా కనపడిందంటే మాత్రం కోసి 4 ఆకులు తినేయటమే. నేనైతే అట్లాగే చేస్తాను. మా ఇంటికి ఎవరన్నా వచ్చినా కానీ ఈ మొక్కను పీకిస్తాను, లేదంటే దీని గురించి చెప్పి తీసుకెళ్ళమని ఇస్తానన్నమాట. అది చాలా నాకు ఇంట్రెస్టు, మంచి విషయాన్ని చెప్పి చేయించాలి అనేది. ఒకవేళ అప్పుడు పట్టుకెళ్ళకపోయినా తర్వాత వాళ్ళకి అవసరమైనప్పుడైనా ఎవరికైనా అవసరమైనా మా ఇంటికి పంపిస్తుంటారు. నేను చక్కగా ఎప్పుడు కూడా నీళ్లు పడే దగ్గర ఇది మొలిచింది అంటే మాత్రం పాదుల్లో పీకను, దాన్ని అలా ఉంచుతాను అన్నమాట. దాన్ని అలా ఉంచి పెరగనిచ్చి అప్పుడప్పుడు కూరల్లో వేస్తుంటాను. ఈ తోటకూర, బచ్చల కూర వాటితో పాటు కూడా కలిపేసి వండేస్తాను. మిగతా ఆకుకూరలకి ఏమాత్రం తీసిపోని రుచితో ఉంటుంది కనుక దీన్ని వాడుకోవటం అలవాటు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మొక్కని గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా ఎవరైనా మనకి తెలిసి సమస్యతో ఉన్నారు అంటే మనం దీన్ని తీసి ఇవ్వచ్చు.